రాజ్యాన్ని ఏలడానికి 70 మంది అన్నదమ్ముల్ని దారుణంగా చంపేశాడు. పోని రాజ్యాన్ని సుదీర్ఘకాలం పరిపాలించగలిగాడా అంటే అది కూడా చేతకాలేదు. కేవలం మూడంటే మూడే సంవత్సరాలు పరిపాలించాడు. ఒక స్త్రీ కొట్టిన దెబ్బకు తాను చచ్చాను అని చరిత్ర భావించకూడదని తన బంటుతోనే పొడిపించుకుని మరీ చచ్చిపోయాడు. దేవుని తలంపును గ్రహించకుండా ఆయన ప్రణాళికకు విరుద్ధంగా ప్రవర్తిస్తూ గుడ్డిగా తాను చేసేదే కరెక్ట్ అని భావిస్తూ ముందుకెళితే ఏమవుతుందో తెలియడానికి అభీమెలెకు జీవితం ఒక మంచి ఉదాహరణ. గిద్యోను మీకు గుర్తున్నాడా? బైబిల్లో న్యాయాధిపతులుగా పనిచేసిన వారిలో ఈయన ఐదవ వాడు. గొప్ప యోధుడు. ఇతన్ని యెరుబ్బయలు అని కూడా అంటారు. ఇతని కుమారుడే అభీమెలెకు. గిద్యోనుకు అనేక మంది భార్యలున్నారు. వారిలో షెకెములో కాపురముండే ఒక భార్యకు ఈ అభీమెలెకు జన్మిస్తాడు. అభీమెలెకు అనే పేరు అవిమెలెక్ అనే హిబ్రూ పదం నుండి వచ్చింది. అవి అంటే నా తండ్రి అని, మెలేక్ అంటే రాజు అని అర్థం. అంటే అభీమెలెకు అనే పేరుకు నా తండ్రి రాజు లేదా రాజుకు తండ్రి అనే అర్థాలు వస్తాయి. గిద్యోనుకు అబీమెలెకుతో పాటు మరో 70 మంది కుమారులు కూడా పుడతారు. న్యాయాధిపతిగా 40 సంవత్సరాలు పనిచేసి గిద్యోను వృద్ధాప్యంతో చనిపోతాడు. ఈయన న్యాయాధిపతిగా ఉన్నప్పుడు ప్రజలు దేవుని ఎడల గొప్ప విశ్వాసం కలిగి జీవిస్తారు. ఎప్పుడైతే గిద్యోను మరణించాడో వారు మరలా దారి తప్పి దేవుని ఆజ్ఞకు వ్యతిరేకంగా విగ్రహారాధన చేస్తూ బయలుదేవతల్ని ఆరాధించడం మొదలు పెడతారు. దేవుని కోపానికి కారకులవుతారు. ఇంకోవైపు తన తండ్రి గిద్యోను మరణించటం, ఆయన తరువాత న్యాయాధిపతిగా ఎవరూ లేకపోవడంతో తండ్రికి వారసునిగా అభీమెలెకు షెకెముకు తాను రాజు కావాలని అనుకుంటాడు. వెంటనే అభీమెలెకు అతని తల్లిని, ఆమె తోడబుట్టిన వారిని తనతో పాటు తీసుకెళ్లి షెకెము పెద్దల్ని కలుస్తాడు. వారితో మాట్లాడుతూ, నా తండ్రి తన ప్రాణాల్ని పణంగా పెట్టి మిమ్మల్ని 40 సంవత్సరాలు శత్రువుల చేతికి చిక్కకుండా కాపాడాడు. ఇప్పుడు ఆయన లేడు కాబట్టి ఆయన కుమారులమైన మేము 70 మందిమి మిమ్మల్ని పరిపాలించడం మంచిదా, లేక మీ పట్టణం వాడిని మీలో ఒకటినైన నేను ఒక్కడినే ఈ షెకెమును పరిపాలించడం మంచిదా, ఆలోచించండి అని వారికి నచ్చజెప్పి వారి మద్దతును సంపాదిస్తాడు. తమ ఊరివాడు రాజు అవుతున్నాడు అని సంతోషించిన షెకెము పెద్దలు గుడిలో నుండి 70 తులాల వెండిని తీసి అతనికిస్తారు. వారిచ్చిన ఆ ధనంతో అభీమెలెకు కొంతమంది అల్లరి మూకను ఏర్పాటు చేసుకుంటాడు. వారితో ఒప్రాకు వెళ్లి తన తోడబుట్టిన 70 మంది అన్నదమ్ముల్ని నిర్దాక్షిణ్యంగా చంపేస్తాడు. అన్నదమ్ముల్లో అందరికంటే చిన్నవాడైన యోతాము మాత్రం ఎలాగోలా అభీమెలెకు కంటపడకుండా తప్పించుకుని పారిపోయి తన ప్రాణాల్ని కాపాడుకుంటాడు. అన్నదమ్ముల్ని చంపి వచ్చిన అబీమెలెకును షెకెము పెద్దలు తమకు రాజుగా ప్రకటిస్తారు. అలా దేవుని ప్రణాళికకు విరుద్ధంగా దుర్మార్గమైన పద్ధతిలో రాజైన అభీమెలెకు కేవలం 3 సంవత్సరాలు రాజుగా షెకెమును పరిపాలించాక అతని పతనం ప్రారంభమవుతుంది. అది ఎలాగంటే, అభీమెలెకు రాజవడానికి తన అన్నదమ్ములు 70 మంది అడ్డవుతారని వారిని దారుణంగా చంపడం, దేవుని చిత్తం తన పట్ల ఏమిటో తెలుసుకోకుండానే తనకు తాను రాజుగా ప్రకటించుకోవడం, రాజయ్యాక ప్రజల్ని సక్రమమైన మార్గంలో నడిపించకుండా వారి పాటికి వారిని వదిలేయడం. అభీమెలెకే కాదు, షెకెము ప్రజలు పెద్దలు కూడా దేవునికి వ్యతిరేకంగా నడుచుకోవడం, అబీమెలెకుకు వెండినిచ్చి అతని దుర్మార్గమైన చర్యల్ని ప్రోత్సహించడం. ఈ కారణాల వల్ల అటు షెకెము పెద్దలు, ప్రజలు, ఇటు అభీమెలెకు అందరూ దేవుని ఆగ్రహానికి కారణమవుతారు. అంతేకాదు, అబీమెలెకుకు షెకెము పెద్దలకు మధ్య కూడా గొడవలు వస్తాయి. ఆ గొడవలు ఎంత దూరం పెడతాయంటే, అబీమెలెకును చంపాలని షెకెము పెద్దలు తనను తన అధికారాన్ని ప్రశ్నిస్తున్న షెకెము పెద్దల్ని, వారికి అండగా ఉన్న ప్రజల్ని చంపాలని అభీమెలెకు ఇద్దరూ తగిన సమయం కోసం కాచుకుని కూర్చుంటారు. ఒకానొక సమయంలో తనను చంపడానికి షెకెము పెద్దలు, ప్రజలు పెద్ద ఎత్తున దాడి చేయబోతున్నారని అబీమెలెకుకు తెలుస్తుంది. వెంటనే అభీమెలెకు శత్రువు కంటే వేగంగా రియాక్ట్ అవుతాడు. తన మనుషుల సహాయంతో దొరికిన వారిని దొరికినట్లుగా చంపుకుంటూ పోతాడు. విషయం తెలుసుకున్న పెద్దలు కొంతమంది స్త్రీలు పురుషులతో కలిసి సుమారు 1000 మంది వరకు బెరీతు గుడిలోని కోటలో దాక్కుంటారు. వారు దాక్కున్న విషయం అభీమెలెకు తెలుస్తుంది. వెంటనే అతను పెద్ద పెద్ద చెట్లను నరికించి వాటిని పట్టుకొచ్చి కోట చుట్టూ వేయిస్తాడు. ఆ చెట్లకు నిప్పు పెట్టి లోపల ఉన్న వాళ్ళందరినీ ఆ మంటల్లో కాల్చి చంపేస్తాడు. ఆ తరువాత తెబేసుపట్నం మీద కూడా దాడి చేస్తాడు. అభీమెలెకు వారి మనుషుల బారి నుండి తమను కాపాడుకోవడానికి కొంతమంది తెబేసు స్త్రీలు, పురుషులు, పట్టణ పెద్దలు కలిసి ఒక గోపుర శిఖరాన్ని ఎక్కుతారు. అక్కడ వారు దాక్కున్నారని తెలుసుకున్న అభీమెలెకు ఆ శిఖరాన్ని కూడా కాల్చివేయాలని అక్కడికి చేరుకుంటాడు. కింద ఉన్న అబీమెలెకును ఆ గోపుర శిఖరంలో దాక్కున్న ఒక స్త్రీ గమనిస్తుంది. అభీమెలెకు ఏ ఒక్కరిని వదలకుండా అందరినీ చంపేస్తాడు అనే భయంతో ఆమె ప్రక్కనే ఉన్న తిరుగటి మీద రాతిని ఎత్తి గోపురం కింద ఉన్న అభీమెలెకు మీద వేస్తుంది. పైనుండి ఆ రాయి వేగంగా వచ్చి తగలడం వలన అభీమెలెకు తల పగిలిపోతుంది. ఒక స్త్రీ చేతిలో తాను మరణించడం అవమానకరంగా భావిస్తాడు అభీమెలెకు. వెంటనే తన ఆయుధాలు మోసే బంటుని పిలిచి, ఒక స్త్రీ చేతిలో నేను చనిపోయాను అని ఎవరూ అనుకోకూడదు, కాబట్టి దానికి ముందే తనను చంపేయమని ఆ బంటును ఆజ్ఞాపిస్తాడు. వెంటనే ఆ సైనికుడు కత్తి దూసి పొడవడంతో అభీమెలెకు అక్కడికక్కడే ప్రాణాలు విడుస్తాడు. ఇది అభీమెలెకు చరిత్ర. దేవునికి వ్యతిరేకంగా వెళ్ళిన అభీమెలెకు, షెకెము పెద్దలు ఏం సాధించారు? సాధించింది ఏమీ లేకపోగా తమ ప్రాణాలు కూడా పోగొట్టుకున్నారు. కుట్రలు, దుర్మార్గాలు, రక్తపాతంతో మనిషి సాధించుకున్నవేవి శాశ్వతం కావు, అవి వారి నాశనానికి దారితీస్తాయి అని అభీమెలెకు జీవితం మనకు చక్కని పాఠాన్ని నేర్పిస్తుంది. కాబట్టి మనం చేయదలుచుకున్నవి, సాధించదలుచుకున్నవి అవి దేవుని చిత్తానుసారమైనవా లేక వ్యతిరేకమైనవా అనేది గ్రహించి, తండ్రి ఈ సమస్య నీ చేతికి అప్పగిస్తున్నాను, నీవే కార్యం చెయ్యి అని దేవుని ప్రార్థించి ముందుకు వెళితే తప్పకుండా మనకంతా మంచి జరుగుతుంది. మనం చేసే ప్రతి పని ఆశీర్వాదకరంగా మారుతుంది. మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు.